మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదవగా, ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ప్రార్థన అనేది నాలుగు రకాలుగా కనిపిస్తుంది. మొదటిది ఒంటరి ప్రార్థన లేక ఏకాంత ప్రార్థన. రెండవది కుటుంబ ప్రార్థన. మూడవది సంఘ ప్రార్థన. నాలుగవది సమూహంగా కూడుకొని ప్రార్థన చేయటం. ఏకాంత ప్రార్థన విషయంలో మాత్రం ప్రభువు ఒక గొప్ప ఉదాహరణగా మనకు కనబడతాడు. ఏకాంత ప్రార్థనలో ఏకాంత ప్రార్థన అంటే ఒంటరిగా ప్రార్థన చేయటం, ఒంటరిగా ప్రార్థన చేయటం. ప్రార్థన విషయంలో ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నాలుగు రకాలైనటువంటి విషయాలు కనిపించినప్పటికీ ఈ నాలుగింటిలో కొంచెం మనకు బాగా అనిపించేది, సన్నిహితంగా ఉండేది, సమీపంగా ఉండేది, ఇంకా అన్ని కలిపి చెప్పాలంటే సంతృప్తిగా ఉండేది కేవలము ఏకాంత ప్రార్థన, ఒంటరి ప్రార్థన. ఒంటరి ప్రార్థన అంత సంతృప్తిని ఇవ్వగలిగేటువంటిది ఒంటరి ప్రార్థన. అంటే ప్రభువుతో నువ్వు ఏమైనా చెప్పుకొనవచ్చు, ఎంత సేపైనా ఆయన సన్నిధిలో గడపవచ్చు. ఇంకొక మనిషి ఉంటే పడే ఇబ్బంది ఉండనే ఉండదు. కాబట్టి ప్రార్థనలన్నిట్లో కూడా ఏకాంత ప్రార్థన అనేటువంటిది అది చాలా ప్రయోజనకరంగా, సంతృప్తికరంగా కనబడుతుంది.
మన ప్రభువు ఆయన నలభై దినములు ఆయన అరణ్యములో ఉండి ఉపవాసము ఉండి, ఉపవాసం ఉండి ఏం చేస్తాడు ఆయన? ఉపవాసం ఉండి ఏం చేస్తాడు అంటే ప్రార్థనే కదా. ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నలభై పగలు నలభై రాత్రులు అని అన్నాడు. నలభై పగలు నలభై రాత్రులు మేల్కొని ఉంటాడా అంటే మేల్కొనే ఉంటాడని అనుకోవాల. ఎందుకంటే మోషే నలభై పగలు నలభై రాత్రులు రెండు సార్లు దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత ఆయన మేల్కొనే ఉంటాడా లేకపోతే మన లెక్క నిద్రపోయి ఉంటాడంటే మేల్కొనే ఉంటాడు. మేల్కొని ఉండి దేవునితో సహవాసం చేసినందు వలననే కదా ఆయన ముఖం ప్రకాశించింది. నిద్రపోతే ఇంత ఉబ్బదు. నిద్రపోయేటోళ్ళ ముఖం ఉబ్బుతుంది. మేలుకొని తండ్రి సన్నిధిలో ఉన్నాడు కాబట్టి ప్రకాశించింది. ప్రభువు ఆయన సేవ పరిచర్య కంటే ముందుగా నలభై దినములు ఆయన ఒంటరిగా తండ్రితో ఉన్నాడు. ఏమంత అవసరం ఉంది ఆయనకు? తండ్రి, నీవెల్లప్పుడూ నా మనవిని ఆలకించుచున్నావు అని అన్నాడు లాజరు సమాధి దగ్గర. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో, తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఏకమై ఉన్నలాగున. ఏకమై ఉంటే మళ్ళీ ఎందుకు చేయాల ప్రార్థన? అంతే కదా. మనం ఏకమై ఉన్నాం, ఏమో వేరుగా ఉంటే ప్రార్థన చేయొచ్చు. ఏకమై ఉన్నాం, మళ్ళీ ఎందుకు చేయాలి ప్రార్థన? ఆయన శరీరమును ధరించిన కారణము చేత, శరీరధారి అయినందువలన మానవుడుగా చేయవలసినవన్నీ కూడా ఆయన చేయవలసి వచ్చింది. మనము ఏ విధంగా మనం ఏ విధంగా దేవుని సన్నిధి అవసరతను కలిగి ఉన్నామో శరీరధారులమై, ఆయన కూడా ప్రార్థన అవసరత కలిగిన వాడై ఉన్నాడు శరీరమును బట్టి. అదే సమయమునందు అది మనకు మాదిరి కూడా, మనకు మాదిరి.
తర్వాత ఆయన ఇక్కడ తన శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నప్పుడు లూకా సువార్త ఆరవ అధ్యాయం పన్నెండవ వచనములో ప్రార్థన చేసినాడు. తన శిష్యులను ఏర్పాటు చేసుకున్నప్పుడు లూకా సువార్త ఆరు పన్నెండులో ప్రార్థన చేశాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రంతా గడిపినాడు. రాత్రంతా గడిపెను అని ఉంది. ఆయన రాత్రంతా ఆయన సన్నిధిలో, తండ్రి సన్నిధిలో ఉన్నాడు. మనము ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడినట్టు, మనము ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తే, ఇష్టపడితే వాళ్ళతో మనం ఎక్కువసేపు ఉన్నట్లు, అంతే కదా. మనము ఎవరితో ఎక్కువగా గడుపుతామంటే, ఎవరిని ఇష్టపడితే వాళ్ళతో మనం ఎక్కువగా వారితో సహవాసం చేస్తాం, వారితో ఉంటాం. తన తండ్రి సన్నిధి లేకుండా, సెలవు లేకుండా ఆయన ఏమి చేసినవాడు కాడు. ఆ తర్వాత పన్నెండు మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో ప్రార్థన చేయడానికి కొండ ఎక్కాను అని. ప్రార్థనా కొండ, ప్రార్థనా కొండ, ప్రార్థనా కొండ అని అంటుంటాం. కొండ ఎక్కాను. ఎక్కడ చేసినా కానీ, ఎక్కడ చూసినా కానీ కొండ ఎక్కి, ప్రార్థనా కొండ. ఆయన ప్రార్థించడానికి కొండను ఎక్కాను. మనకు ప్రార్థన ఒక కొండ లెక్క తయారైంది, ఎక్కడం కష్టమైంది. దాన్ని చూసి ఆయన వయబ్బా అనేది నాలుగు అడుగులు వేసేది, మళ్ళా కిందికి దిగేది. అట్లా కొండ ఎక్కాను. లూకా సువార్తలోని ఆయన ప్రార్థనా జీవితాన్ని గురించి చాలా వచనాలు చెప్పబడ్డాయి. అయితే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడులో ఒంటరి ప్రార్థన చేయాలి అని అంటే, ఏకాంత ప్రార్థన చేయాలంటే ప్రభువు జనసమూహమును పంపించి వేసి తన శిష్యులను త్వరగా వెళ్ళాలని చెప్పి బలవంతం చేసి అనే మాటలు ఉన్నాయి. అంటే బలవంతంగా పంపించినాడంట, పోండి అని, వెళ్ళండి అని బలవంతంగా పంపించినాడంట. మనము అంటే ఆయన ఇది నేను తండ్రితో ఉండవలసిన గడియ అని ఎరిగిన వాడై, ఈ సమయమందు నేను ఆయనతో తప్ప ఇంకెవరితో ఉండకూడదు, ఈ సమయమందు నేను ఆయనతో తప్ప ఇంకెవరితో ఉండకూడదు అని ఆయన తీర్మానం చేసుకొని శిష్యులను, జనసమూహాన్ని అందరినీ బలవంతంగా, ఇక్కడ అది గుర్తుంచుకోవాలి. ఏకాంత ప్రార్థన అంటే అందరినీ బలవంతంగా పంపించేయాల. ఏమనుకుంటారో అబ్బా అని వెనకలే. ప్రభువు ఈ జనసమూహాన్ని వెళ్ళగొడుతున్నట్టుగా మీరు పోండి, ఇంకా పోండి, పోయిరారి అని చెప్తున్నాడు. శిష్యులు మీరు కూడా పండి, నాకంటే ముందుగా వెళ్ళండి అని అన్నాడు. అని అంటే కొంచెం ఆశ్చర్యమే, ఏమి ఇంత మనల్ని బలవంతంగా సాగనంపుతున్నాడు అన్నట్లుగా. అది మనకు కష్టమవుతుంది. ఎందుకంటే ఏకాంతంగా ప్రభుతో ఉండవలసిన సమయంలో ఎవరైనా వస్తే కనుక పొమ్మంటే ఏమనుకుంటారో అని, ఇది నా ప్రార్థనా సమయం అను అని అంటే మనలను ఒకవేళ భక్తులుగా అనుకుంటారేమో అని, అంతే కదా. చాలాసార్లు మనము సాహసం చేయలేకపోతున్నాం. కానీ బైబిల్ మాత్రం చాలా గట్టిగా మనకు చెబుతుంది. ఏమిటా సంగతి అని అంటే, అదే మంచి పని. ఏమిటి? బలవంతముగా పంపించి వేయట. వాళ్ళనన్నా పంపాలా, మనమన్న పోవాలా? అది వాళ్ళనన్నా పంపాలా లేకపోతే మనమన్నా పోవాలా? ఆఖరికి ఆయన చిట్ట చివరి రాత్రి కూడా గెత్సెమనే తోటలో శిష్యులందరినీ తీసుకొని పోయినాక, మళ్ళీ ప్రత్యేకించి ముగ్గురు శిష్యులను తీసుకొని పోయాక ఆ ముగ్గురు శిష్యులను కూడా ఒక చోట ఉంచి తాను రాతివేత దూరం, అంటే రాతివేత దూరం అంటే ఒక మనిషి రాయి తీసుకొని విసిరేస్తే ఎంత దూరమో అంత దూరం పోయి అప్పుడు ఆయన చింతపడుటకును దుఃఖాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అంటే ఆ చిట్ట చివరి దినము రాత్రి, ఆ చిట్ట చివరి రాత్రి భూమి మీద శరీరము దాల్చిన ప్రభువు ప్రార్థనలోనే గడిపినాడు. ఆ చిట్ట చివరి రాత్రి ఆఖరి గడియలు ప్రభువు ప్రార్థనలోనే గడిపినాడు. కాబట్టి మన ప్రభువు యొక్క ఏకాంత ప్రార్థన జీవితాన్ని మనము చూడగా మనకు చాలా ఆశ్చర్యం, నెమ్మది కనబడుతూ ఉంది. పౌలు రక్షణ పొందిన తర్వాత పౌలు రక్షణ పొందిన తర్వాత చేసిన పని ఏమిటి? దమస్కులోనికి వెళ్ళి అతడు తార్సువాడైన యూదా అనువాని ఇంట, అపోస్తల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో కనబడతాడు. ఎక్కడ కనబడతాడు అంటే తార్సువాడైన సౌలు ఎక్కడున్నాడంటే యూదా అనువాని ఇంట, యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు ఉన్నాడు. ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువు అననీయతో చెప్పిన మాట ఏంటంటే, తార్సువాడైన పౌలు సౌలు యూదా అనువాని ఇంట ఉన్నాడు, అతడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువు పట్టుకున్న వెంటనే అతనికి అర్థమైన సంగతి ఏమిటంటే ప్రార్థన. ప్రార్థన. నేను ఇంకా బాప్తీసం తీసుకోలే కదా, నేనెందుకులే ప్రార్థనకు అని అనలే. వెంటనే మొదలు పెట్టేసినాడు ప్రార్థన. ప్రార్థన మొదలుపెట్టి ప్రార్థించుచూ ఉండెను. భక్తి జీవితంలో ఎప్పుడైనా కానీ, ఏ స్థితిలోనైనా కానీ, ఏ సమయమందైనా కానీ చెయ్యగలిగిన ఒకే ఒక పని ఏమిటంటే ప్రార్థన.
ప్రసంగం చేయలేవు నువ్వు, అవునా? ప్రసంగం చేయలేవు. ప్రసంగం చేయాలంటే కనీసం ఇద్దరు ముగ్గురు అన్న ఉండాల ఎదురుగ్గా, అంతే కదా. కానీ ఒంటరిగా ప్రార్థన చేసుకోగలవు. ప్రయాణం చేసేటప్పుడు నువ్వు ప్రసంగం చేయలేవు, కానీ ప్రార్థన చేసుకోగలవు. పడుకున్నప్పుడు కూడా నువ్వు ప్రసంగం ఏమి చేయలేవు, కానీ ప్రార్థన చేసుకోగలవు. రోగశయ్య మీద అంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ప్రసంగం ఏమి చేయలేకపోవచ్చు, కానీ ఏం చేయొచ్చు? ప్రార్థన చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు. ఈ కారణాలన్నిటిని బట్టి చూడగా మనకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ స్థితిలోనైనా మనం ఏ విధంగా ఉన్నా ప్రార్థన చేసుకోవచ్చు. ప్రసంగం చేయాలంటే అంగేసుకోవాలా, ట్రౌజర్ వేసుకోవాలా, అవునా? వచ్చి మంది ముందు నిలబడాల. పని ఎంత ఉన్నా కానీ ప్రార్థన చేసుకోవచ్చు. అన్ని వేళల అన్ని రీతులుగా ఏ స్థితిలో ఉన్నా చేయగలిగిన ఏకైక సాధకం విషయం ఏమిటంటే కేవలము ప్రార్థన, ప్రార్థన. అందుచేత భక్తులైన వారందరూ కూడా మొట్టమొదటిగా ప్రార్థనను ఆశ్రయించినారు అనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగే అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూడగా, పేతురు ఆయన ఇంకా భోజనం చేస్తా ఉంటే ఆ ఇంటోళ్ళు ఆకలిగొని ఈయన మిద్దె మీదికి ఎక్కినాడంట. ఒంటరిగా పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికి ఎక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనం చేయగోరెను. ఇంటివారు సిద్ధం చేయుచుండగా అతడు పరవశుడై పన్నెండు గంటల సమయంలో ప్రార్థన చేయటానికి మిద్దె మీదికి ఎక్కినాడు. మిద్దె మీదికి ఎక్కి ప్రార్థన చేస్తున్నాడంట. తానున్న ఇంటి మీదికి ఎక్కి ప్రార్థన చేస్తున్నాడు.
అంటే ఇవన్నీ కూడా మనకు ఏ విధంగా కనిపిస్తాయి అని అంటే ఏకాంత ప్రార్థన యొక్క అవసరత, ఏకాంత ప్రార్థన యొక్క అవసరత. ప్రభు సన్నిధిలో మన ప్రార్థనా సమయం రికార్డ్ అవుతూ ఉంటుంది. అంటే ఆయనతో మనం ఎంతగా గడిపినామో ఆ క్షణాలు, సమయము ఆయన సన్నిధిలో రికార్డ్ అవుతూ ఉంటుంది. అన్నీ రికార్డ్ అవుతాయిలే, కానీ మనం ఆయనతో ఉన్నటువంటి ఈ సమయం ప్రశస్తమైంది, ఇది సంతోషకరమైంది అన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా మరి వారు ప్రార్థించినట్టుగా కనబడుతుంది. క్రొత్త నిబంధనే కాదు, పాత నిబంధనలో కూడా హన్నా చేసిన పని ఏమిటి అంటే ఏకాంతంగా పోయి, ఏంది నా జీవితం ఎప్పుడు ఇట్లా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా సంతోషానికి బదులు ఏడిపోయినా, ఏం బతుకునాది, ఇదేదో పోయి దేవునికనే తెలుసుకుంటా అని పోయింది. పోయి ఆమె ప్రార్థన చేసింది, ప్రభువు సన్నిధిలో ప్రార్థించింది. ఏకాంత ప్రార్థనే కదా, ఒంటరిగా ప్రార్థన చేసింది. ప్రభువు మరి ఆమె ప్రార్థనకు ఆయన జవాబును దయచేసినాడు అని వాక్యం మనకు చెబుతుంది. అందువలన ఏకాంత ప్రార్థన సమయం అన్నటువంటిది, ఏకాంత ప్రార్థన అన్నటువంటిది చాలా అవసరం. అలాగే ఆది కాండంలో దాన్ని మనం ప్రార్థన అని అందాం. ఆ మాట లేకపోయినప్పటికీ కూడా యాకోబు విషయంలో, I'm sorry, Isaac విషయంలో ఇస్సాక్ విషయంలో ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం, ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం అరవై మూడవ వచనం, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి అనింది. ధ్యానింప బయలు వెళ్ళంటే ఏమున్నది ఆయన దగ్గర ధ్యానం చేయడానికి? ధర్మశాస్త్రం ఉందా? కీర్తనల బుక్ ఉందా? ఏముంది? ఏమీ లేదు. ధ్యానింప వెళ్ళెను అని అంటే ప్రభును గూర్చి ధ్యానించవచ్చు. వాళ్ళకి అప్పటికే ప్రార్థన అనేటువంటిది తెలుసు అన్నమాట. అప్పటికే ప్రార్థన అలవాటైంది కాబట్టి ధ్యానింప ప్రార్థింప వెళ్ళెను అని అనుకోవాలి. ఇక అన్ని ప్రార్థనల కంటే మించి ఏకాంత ప్రార్థన అనగానే టక్కున గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి యాకోబు. ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు చేసిన ప్రార్థన మనకు తెలుసు. అందరినీ పంపించేసినాడంట. మొత్తం అందరినీ పంపించి వేసి తాను ఒంటరిగా నిలిచాడు. అందరినీ పంపించి ఒంటరిగా మిగిలిపోయినాడు, ఒంటరిగా నిలిచినాడు. ఆ ఒంటరి జీవితమే, అప్పుడు చేసిన ప్రార్థనయే మొత్తం యాకోబు చరిత్రనంతా తిప్పేసింది. యాకోబు చరిత్రనంతా తిప్పేసింది. అందువలన ప్రియులరా, దేవుని వాక్యం మనకు చెబుతున్న సంగతి ఏంటంటే, ఏకాంత ప్రార్థనలో మనం ఎక్కువగా సంతృప్తిని పొందగలుగుతాం. అంటే ఏకాంత ప్రార్థనలో ఇంకొకళ్ళ పంచాయతీ ఉండదన్నమాట. అంతే కదా. తొందరగా ముగించాలా, వెళ్ళిపోవాలా, టైం అవుతుంది, ఇంకెవరన్నా ఉంటే కనుక ఏమి ఇంతసేపు చేస్తున్నావు, మనం పోవాలనా లేదా అని ఇటువంటివి ఏమీ ఏకాంత ప్రార్థనలో ఉండవు. నీ ఇష్టం. తనివి తీరా హృదయపూర్వకముగా సంతృప్తిగా ఆయన సన్నిధిలో మనం గడపవచ్చు. కాబట్టి సంఘపరంగా చేసే ప్రార్థనలు ఉంటాయి, గుంపులో ఉన్నప్పుడు చేసే ప్రార్థనలు ఉంటాయి. కానీ ఏకాంత ప్రార్థనే మనిషికి సంతృప్తి ఇచ్చేటువంటి ప్రార్థన. అది మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మనము కూడా దీన్ని ఆశ్రయించి, ఈ ప్రార్థనను, ఏకాంత ప్రార్థనను ఆశ్రయించి దాని మేలులను, ఆ రుచిని, అనుభవాన్ని పొందాలని ఉంది. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది, జ్ఞాపకం చేస్తూ ఉంది. మనం కూడా అలాగున జీవించాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాము. అలాగున ఒంటరి ప్రార్థనను, వ్యక్తిగత ప్రార్థనను, ఏకాంత ప్రార్థనను అలవాటు చేసుకొని భక్తి జీవితంలో వృద్ధి పొందుటకు ప్రభు మనకు సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్.